నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
సార్, మాస కాలాష్టమి వచ్చేస్తోంది. గురువారం ashtami. ashtami తిథి రాత్రి ఏడు గంటలకి, గురువారం రాత్రి ఏడు గంటలకి మొదలవుతున్నప్పటికీ కాలాష్టమి చేసుకునే వాళ్ళు చంద్రోదయానికి ashtami తిథి ఉండేలాగా చేసుకోవాలి. ఇది క్లారిఫికేషను. ఇప్పటికీ ఇన్నిసార్లు చెప్పుకుంటాం, మళ్ళీ శుక్రవారం సూర్యోదయానికి ఉంది కదా అంటే కాదు. కాలాష్టమి చేసుకునే వాళ్ళు బహుళ పక్షంలో చేసుకునేవి ఖచ్చితంగా చంద్రోదయానికి ప్రాధాన్యత ఇస్తారు. ప్లీజ్ క్లారిఫై చేసుకోండి. శుక్రవారం ashtami ఉంది కానీ చంద్రోదయానికి లేదు, ఐదింటికి వెళ్ళిపోతుంది. ఓకే, సో కాలాష్టమి గురువారమే చేసుకోవాలి కదా సార్?
తప్పకుండా గురువారం నాడే చేసుకోవాలి.
రేపే చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి?
సో
తిథుల ప్రకారం అంటే డేట్స్ ప్రకారం కూడా చూసుకుంటే సెవెంటీన్త్ వస్తుంది, that means eight.
Right.
So దానికి కూడా ఏమైనా ప్రాముఖ్యత ఉంటుందా? ఎట్లా వినియోగించుకోవచ్చు రేపటి రోజుని?
తప్పకుండా. అంటే మీరు సాధారణంగా మంచి మంచి ఆహ్, ప్రశ్నలు మీరే లేవనెత్తుతారు. ఇంచుమించు సమాధానాలు కూడా అందులో ఎంతో కొంత ఉంటాయి. సో, అందుకు భిన్నంగా అయితే ఈరోజు కూడా మాట్లాడలేదు. ఎందుకనంటే ఇక్కడ మీరు స్పష్టంగా ఒక వన్ మళ్ళీ ఏడు అనేది ఏదైతే ఉందో ఎనిమిది కదా! సో, ఎనిమిది అనేది శని జనరల్‌గా. సో, ఇవాళ మనం ఏం చెప్తున్నాం, శని కంట్రోల్‌లో ఉండాలంటే కాలభైరవుని పూజించాలనే చెప్తున్నాం.
Hundred percent
so, ఖచ్చితంగా బావుంది కదా!
right sir, right right.
అదొకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మీరు అడిగినట్టు ఏంటంటే కాలాష్టమి ఎప్పుడైనా సరే అలా చంద్రోదయానికి, తర్వాత రెండోది ఏంటంటే తామసారాధన అన్నది ఎప్పుడు కూడా రాత్రిపూటే ప్రాధాన్యత ఉంటుంది.
చంద్రోదయానికి రిలేట్ అయి ఉంటుంది.
చంద్రోదయం రిలేట్ అవటం ఉండటం అనేది ఒకటి. రెండోది సాధారణంగా మనకి ఏమంటాం, కాలం సహకరించిన వాళ్ళందరూ కూడా చంద్రోదయాలు సూర్యోదయాలతో సంబంధం లేకుండా మీరు తామస దేవ దేవతల యొక్క సాధన చేద్దాము అనుకుంటే ఖచ్చితంగా రాత్రే చేయాలి.
ఓ ఓకే. ఓ
సో కాళికాదేవి అవ్వచ్చు, తర్వాత మరి కాలభైరవుడు అవ్వచ్చు. సో అంతకుముందు వారాహి నవరాత్రులు, అందుకే వారాహి నవరాత్రులప్పుడు కూడా కొంతమంది అలాగే విమర్శించారు, ఏమి అవి గుప్త నవరాత్రులు కదా, మరి గుప్త నవరాత్రులు గుప్తంగా ఉంచకుండా మీరు బహిర్గతం ఎందుకు చేస్తున్నారు అని. సో సాధన చేసేవాడికి గుప్తం అనేది ఉంటుంది, చెప్పడానికి గుప్తం కాదు, పైగా మనం దైనందికంగా చేసే వాళ్ళకి గుప్తం కాదు.
అంత చెప్పడానికి గుప్తం కాదు, గుప్తం కాదు.
నేను ఏదో రహస్య సాధన చేసుకుందాం అనుకుంటున్నాను
అలా ఋషులు కూడా మరి రాయరు కదా ఒకవేళ అది గుప్తం అయితే కదా.
కదా అని దాని మీద కూడా వీడియో చేసి కొంతమంది అలా కూడా సర్క్యులేట్ చేశారు. సో ఈ ఒక్కొక్క దానికి దేనికి ప్రాధాన్యత మనం ఇస్తున్నాము అనేది ఫస్ట్ అసలు మనం పరిశీలించాలి. పరిశీలించినప్పుడు సరైన క్లారిటీ వస్తుంది.
రైట్ సార్.
తర్వాత మీరు చెప్పినట్టు ఏంటంటే ఖచ్చితంగా రాత్రిపూట మనం ఇప్పుడు కొన్ని వ్రతాలు ఉంటాయి, ఆ వ్రతాలు కూడా ఖచ్చితంగా సాయంకాలం ఉన్న తిథి ఉంటేనే ఆ వ్రతం పూనుకోవాలి. సో లేదంటే మర్నాటి రోజు అది మనకి కాదు.
కనుక ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో అవన్నీ తెలియాలి అంటే కనుక పై పై కాదు, మనం ఖచ్చితంగా కొన్ని ధార్మిక గ్రంథాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ ప్రామాణికంగా నిర్ణయ సింధు, ధర్మసింధు ఇలాంటివన్నీ మనకి ఇచ్చున్నారు పెద్దలు సంపద. సో ఆ సంపదను మనం దుర్వినియోగం చేస్తామా సద్వినియోగం చేస్తామా అనేది. సో అయితే ఇక్కడ మనం ఏంటంటే ఖచ్చితంగా గురువుల మీద గురుతర బాధ్యత ఉంటుంది. పైగా గురువారం నాడు మనం తప్పు చెప్పకూడదు, ఎందుకంటే గురువు యొక్క దోషానికి పూనుకున్నట్టు అవుతుంది.
<laughs>
సో ఇక్కడ ఖచ్చితంగా మనకి రెండు రకాలుగా ఉపయోగం ఉంది. సాధారణంగా ఇవాళ మనం చెప్పబోయే రెమెడీ ఏంటంటే, సరే ఇలాంటివి కూడా మనం అన్నీ మన దాంట్లో చెప్తూనే ఉన్నాం, ఉద్యోగాల కోసం పాటుపడే వాళ్ళకి ఉద్యోగాలని, అంటే ఉద్యోగం ఇవాళ చెప్పట్లేదు.
అది రేపటి రోజున మనం చేసుకుంటే ఓకే సరే, రేపటి రోజు మీరు ఎగ్జాంపుల్ కి చెప్తున్నారు.
సో అసలు మనం రకరకాల రెమెడీస్ చెప్తున్నా చెప్తున్నాను నేను రకరకాల రెమెడీస్ ఎలాగైతే చెప్తున్నాను.
యా, రేపటి రోజున ఎటువంటి కష్టాన్ని అధిగమించడం కోసం కాలభ కాలాష్టమిని వినియోగించుకోవచ్చు.
ఖచ్చితంగా మనం ఇవాళ వినియోగించుకునేది ఏదైనప్పటికీ కూడా పెళ్ళిళ్ళ కోసమే.
ఓకే,
సో అది ఆడపిల్లల పెళ్ళిళ్ళు కాకపోయినా ఉపయోగపడుతుంది, మగ పిల్లల పెళ్ళిళ్ళు కాకపోయినా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ గురు శనుల కాంబినేషన్లో రావటం వల్ల, సో సాధారణంగా శని ఏంటంటే అడ్డంకాలు సృష్టించడం అనేది. తర్వాత సా మన మనుషులకి ఏమంటే పురుషులకి, మనుషులు కాదు పురుషులకి. సో ఈ పురుషుల్లో ఎక్కువ శాతం పెళ్లి కావట్లేదు అంటే ఖచ్చితంగా గురుడి సంబంధం ఎంతో కొంత ఉంటుంది.
right
so అందుకని ఇక్కడ వీళ్ళిద్దరికీ సంబంధించినంత వరకు మనకి కాలభైరవుడు ఆరాధన అనేది చాలా మంచిది. తర్వాత రెండోది ఏంటంటే మనం చేసిన రకరకాల వీడియోల్లో కా కాలభైరవుని ఉపయోగించుకుని పెళ్ళికి సాధారణంగా తంత్రం చెప్పలేదు.
right
so ఇది కొద్దిగా మనం ఎప్పుడూ చెప్తూ ఉన్నాం, కాలాన్ని శాసించేవాడు కాలభైరవుడు కాబట్టి. మరి ఇవాళ కాల మాన పరిస్థితుల్లో ఆడపిల్లలు అయితేనేమి మగపిల్లలు అయితేనేమి ఈ పెళ్ళిళ్ళ విషయంలో ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. సో ఆ ఇబ్బంది పడే వాళ్ళు ఆ ఇబ్బందులను అధిగమించడమే కాకుండా సంసార జీవితం కూడా ఎంతో కొంత బాగా, అంటే ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఇద్దరికీ కూడా ఉపయుక్తంగా ఉండటం కోసం ఇది చాలా తేలికైన మంత్రం, చాలా ఈజీగా వచ్చేస్తుంది కూడా, వాడుకైన పదాలతోనే ఉంది. జస్ట్ ఊమ్ జూమ్ అనే రెండు పదాలు చేర్చడం తప్ప అంతకు మించి కష్టమైనది ఏం లేదు.
జూమ్ హూమ్
ఊమ్ జూమ్
హూమ్ జూమ్.
కాలభైరవ మంగళ్య స్వరూపాయ నమః. ఓం జూమ్ కాలభైరవ మాంగళ్య స్వరూపాయ నమః. చాలా ఈజీ. సో దీన్ని ఈరోజు మనకి చదువుకోగలిగితే అలా నూట ఎనిమిది సార్లు పెళ్ళి కావాల్సిన వాళ్ళు కావాలన్నా కూడా ఇదే పాటించాలి.
పెళ్లి కావాల్సిన వాళ్ళు చదువుకోవచ్చు, పెళ్ళైన తర్వాత సఖ్యత కోసం కూడా చదువుకోవచ్చు. రైట్,
మాంగళ్య బలం బాగుండాలన్నా కూడా, అంటే మాంగళ్య బలం అంటే పాపం కొంతమందికి పెళ్ళైన కొత్తలోనే భర్త భార్య ఎవరో ఒకళ్ళు తరచూ రోగాలకు గురవుతూ ఉండటం. సో కాలభైరవుడు రోగాలు నయం చేయడంలో కూడా అద్భుతంగా ఉపయోగపడతాడు.
బా
సో మనకు అందుకంటే మృత్యుంజయత్వం రావాలంటే కనుక కాలభైరవాన్ని పట్టుకోవాల్సిందే.
ఓకే,
సో అందుకని ఖచ్చితంగా మనకుండే వ్యాధులు ఏమైనా సరే వాటి నుంచి మనం దూరపడాలంటే కూడా ఖచ్చితంగా కాలభైరవుడు అనుగ్రహం ఉండాల్సిందే.
కనుక ఖచ్చితంగా ఏ ఇందులో మనకి మాంగళ్య విధానంలో ఏది అడ్డు వస్తుందా నేననేది, అంటే కొంతమందికి అనారోగ్యం అడ్డు రావచ్చు, కొంతమందికి ఇంకోటి అడ్డు రావచ్చు. సో ఆ సమస్యలతో పాటు ఇవాళ మనకి ఏవైతే సామాజికంగా ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో నిరుద్యోగం అనేది లేదా ఉద్యోగ భద్రత
లేదు. అవును, అన్సర్టనిటీ ఉంది.
అది. రెండోటి ఖచ్చితంగా పెళ్ళిళ్ళు కాకపోవడమే. అటు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరో ఒకళ్ళు బాగా ఇబ్బంది పడటం అనేది
రెండు రిలేట్ అయి ఉన్నాయి. ఉద్యోగం లేకపోతే పిల్లనోడిస్తాడు కదా, సో ఆబ్వియస్ గా.
కదా కదా అది.
యా
సో అందుకని ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇవన్నీ మనం దేనికైనా సరే ఇవాళ ఏదైతే మనకి సమకాలీన పరిస్థితులు విపరీతంగా ఇబ్బంది పడుతున్న సమస్య ఏదైతే ఉందో వాటికి మనకి కాలభైరవుడిని పట్టుకుంటే ఖచ్చితంగా లాభం ఉంటుంది, కార్యజయం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి మీ ఏమంటాం, మనం ఈ పూజ ఎలా చేయాలనేది కూడా జన్ సందేహం వస్తుంది కదా.
అనేది ఒక సందేహం వస్తుంది.
అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక ఇక్కడ పూజ ఏంటి, కాలభైరవుడికి ఏమైనా మీరు చదువుకోగలిగితే కాలభైరవ అష్టకం ఉంటుంది, అది ఎనిమిది సార్లు చదవాలి.
ఓకే, చాలా ఈజీగా కూడా ఉంటుంది,
చాలా ఈజీ. ఎనిమిది సార్లు చదవడం అంటే గట్టిగా ఎనిమిది రోజులు పదహారు నిమిషాలు మించి పట్టదు.
అంతే అంతే.
సో తర్వాత మంత్ర జపానికి మహా అయితే ఒక మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. సో మ్యాక్సిమం ఒక ఇరవై నిమిషాలు కష్టపడితే చాలు.
ఓ ట్వంటీ మినిట్స్.
అయితే ఇవాళ కష్టపడిన వాళ్ళు అవకాశం ఉంటే కనుక ఎనిమిది శనివారాలు చేయండి.
ఓకే, కంటిన్యూస్ ఇక్కడ నుంచి
అంటే మీరు వృత్తి రోజులు వదిలేయండి, పర్వాలా. మీరు వృత్తి రోజుల్లో అసలు ఏదైతే మనం ఇచ్చిన చిన్న మంత్రం ఉందో అది చదువుకో బుద్ధి వస్తే ఒక ఇరవై ఏడు సార్లు చదువుకోండి, అంతకు మించి వద్దు. కానీ ఎనిమిది శనివారాలు కూడా సాధ్యమైనంత వరకు ఇలాగే చేయండి.
రైట్,
సో మరి ప్రసాదం ఏం పెట్టాలి అనేది కూడా సాధారణంగా వస్తుంది.
సంశయం ఉంటుంది.
సో కొద్దిగా మిరియాలు వేసిన పాలు నివేదన చేయండి.
ఓకే, రాత్రి మాటే.
కానీ కాసిన పాలే, మిరియాలతో వేసినవి.
కాచిన పాలు మిరియాలు వేసి.
సో అది నివేదన చేస్తే చాలా, అంతకంటే ఏమి చేయక్కల్లా ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న లాభం అయితే కలుగుతుంది.
రైట్, బ్యూటిఫుల్ అండి. తామసిక దేవత కాబట్టి తామసిక దేవతకి సంబంధించి ఆరాధన కానీ ఈ నైవేద్యాన్ని సమర్పించడం విషయంలో కూడా కొంత మనకి విడ్డూరంగా అనిపించినప్పటికీ ఉంటాయి. మందుని నైవేద్యంగా సమర్పిస్తారు కాలభైరవుడికి, అలా ఎలా ఇస్తారు అని కాంట్రడిక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. దీని గురించి what is your opinion?
అంటే ఖచ్చితంగా నేనే అనేక సార్లు కొన్ని కొన్ని చోట్ల ఈ మందుని ఇచ్చి పంపించిన రోజులు ఉన్నాయి. అంటే కొన్ని ఏమవుతాయంటే ఇంతకంటే పరిష్కారం లేనప్పుడు, అంటే కొన్ని కొన్ని జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు ఒక్కోసారి మనం కూడా కొంత విభిన్నంగానే వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
జటిలమైన సమస్యలు ఉంటుంది.
ఎందుకంటే ఆయన ఏవైతే అష్టోత్తర నామాల్లోనే మద్యపానంలో సప్రియాయ నమః అని వస్తుంది. సో అందుకని ఏదైనప్పటికీ ఇటు ప్రత్యంగిరా దేవత, మా తర్వాత కాలభైరవుడు, వీళ్ళకి ఇద్దరికి కూడా ఈ మద్యపానం లేదా మద్యం సమర్పించడం అనేది ఇష్టం ఉంటుంది. సో ఖచ్చితంగా సమర్పించాలి కొన్ని కొన్నిసార్లు. అలాగని ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి నేను వెళ్ళమని చెప్పను.
సమస్య తీవ్రతని బట్టి.
కానీ తీవ్రతను బట్టి వెళ్ళటం. అయితే వెళ్ళి పోయటం వల్ల తప్పేం కాదు. కాకపోతే ఇప్పుడు చాలా గుళ్ళల్లో నెమ్మది నెమ్మదిగా నిషేధం చేస్తున్నారు. అంతకితం మనకి ఇక్కడ మెహదీపట్నం దగ్గర ఏదో ఒక గుడి ఉండేది, నా క్లయింట్స్ నాకు చెప్పారు, అక్కడ పర్మిట్ చేస్తారని. తర్వాత విశాఖపట్నంలో భైరవ కోన అని ఉంది, సింహాచలంకి వెళ్ళే దారిలో, అక్కడ కూడా పర్మిట్ చేస్తారు.
ఏంటండి జటిలమైన సమస్యలు అంటే ఎటువంటి సమస్యకి రెఫర్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ చెప్పండి.
అంటే ఇప్పుడు మనం ఏమవుతుందంటే ఇప్పుడు సాధారణంగా ఏమనుకుంటారంటే ఇప్పుడు పెళ్లి కావట్లేదు అంటే కనుక ఏదో ఒకటే అక్కడ గ్రహ లోపం అనుకుంటారు. కానీ అక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే కుజదోషం ఉంటుంది. తర్వాత ఏదైతే వివాహకారకుడు ఉంటాడో ఆ వివాహకారకుడి మీద శని దృష్టి ఉంటుంది. ఆ శని వీళ్ళ జాతకానికి ఏమంటాం మంచివాడు కాదు, శుభుడు కాదు. తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి ఏంటంటే అక్కడ వివాహ స్థానంలో మళ్ళీ రాహువో కేతువో ఉంటాడు. చూడు ఎన్ని సమస్యలు ఉన్నాయో అక్కడ. సో దాంతోపాటు నడిచే దశలో ఎక్కడ కూడా కళ్యాణానికి సంబంధించిన పిరుడు నడవదు.
ఓకే, అప్పుడు అంత జటిలమైనప్పుడు ఇస్తారు,
సో ఇంత వస్తాయి ఇలాంటి కాంప్లికేటెడ్ కేసులు కూడా చాలా వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటుంది.
ఇమీడియట్ గా రిజల్ట్ ఉంటుంది. రైట్,
అందుకని ఏమవుతుందంటే కొన్ని ఏదైనా సరే మనం కర్మని అతిక్రమించాలంటే కనుక దైవానుగ్రహమే ఉండాలి
ఉండాలి ఖచ్చితంగా. అయితే ఈ సమస్యలు దాని తీవ్రత తెలియని వాళ్ళు ఎన్ని మాటలైనా చెప్తారు, ఇదేమిటి అదేమిటి అని.
కదా.
సమస్య అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది దాని సాంద్రత ఎలా ఉంది, దాని నుంచి బయటపడాలని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
కదా యా అదే కదా,
సో వాళ్ళకి మాత్రమే ఇట్లాంటి రెమెడీస్ అనేది ఇవ్వటం జరుగుతుంది.
రైట్.
ఇది చేయకూడదు అది చేయకూడదు అన్న వాళ్ళు చక్కగా వచ్చి పెళ్లిళ్ళు కూడా చేయించాలి, కూర్చొని చేయించాలి కదా.
అలా ఏం లేదు, చాలా ఏ కదా.
కాంట్రడిక్ట్ చేసే వాళ్ళు బాధ్యతను కూడా తీసుకోగలగాలి.
సరే ఇప్పుడు అంత మాట్లాడేటైతే కనుక మా ఇదే పౌరోహిత్యంలోనే మనం చెప్పుకుందాం. పాత రోజుల్లో అయితే కనుక ఏదైతే శుభకార్యాలకు వచ్చేవాడు శుభకార్యాలకే వెళ్ళేవాడు, అశుభకార్యాలకి ఖచ్చితంగా వెళ్ళేవాడు కాదు.
అవును, అశుభానికి వెళ్ళేవారు కాదు. అవును,
కానీ ఇవాళ అశుభ కార్యాలు వీళ్ళే చేస్తున్నారు, శుభకార్యాలు వీళ్ళే చేస్తున్నారు.
చేసి
అది మరి నియమ అంటే సో కొన్ని కొన్ని ఇబ్బంది తప్పదు.
తప్పవు.
ఇప్పుడు మనకు మొత్తం ఉన్న గ్రామంలోనే మహా అయితే ఒకే పౌరోహిత్యుడు ఉన్నాడు అనుకోండి, ఆయనే చేయాలి అన్ని కార్యాలు కదా.
రైట్ రైట్ రైట్.
సో అందుకని మనం మరి అక్కడ మనం ఎలా ఒప్పుకుంటున్నాం?
అదే మన వెసులుబాటుని బట్టి మనం ఒప్పేసుకుంటాం, మన మన వద్దంటాం.
మన వసూలు బట్టి మనం వద్దంటాం.
రైట్. మరి మీకు కష్టం నుంచి బయటపడాలి అనుకుంటే మీ మనసు చెప్తుంది ఏం చెయ్యాలో, ఫాలో చేయాలా వద్దా అనేది మీ మనసు చెప్తుంది, దాన్ని ఫాలో చేయండి.
సో
శాస్త్రం ఏం చెప్తుంది అది మాత్రం చెప్తున్నాం ఇక్కడ. Up to you. Right sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఖచ్చితంగా
అష్టమి, కాలాష్టమి మాత్రం గురువారం రేపే చేసుకోవాలి, శుక్రవారం చేయడానికి వీల్లేదు, పనికి రాదు, అంటే దానివల్ల ప్రయోజనం ఉండదు, రేపు చేసుకోండి.
ఖచ్చితంగా రైట్.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలు సార్. నమస్తే.